అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకునుటకు అహవానది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిని.
అది మనము ఉపవాసము దేనికి? ఉపవాసము జయము పొందాలి అనగా మనం మనం తగ్గించుకోవాలి, మనము పాపములు మనం ఒప్పుకోవాలి. ఉపవాసం జయం పొందాలి అనగా ఆధ్యాత్మిక బలము కావాలి. మూడవదిగా ఉపవాసంలో జయం పొందాలి అనగా మనకేం చేయాలి అనగా ఆయన జ్ఞానము, ఆయన నడిపింపు మనకు కావాలి. ఇక్కడ ఎజ్రా అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడు? ప్రభువా, మేము యాత్ర ముందుకెళ్తున్నాం కాబట్టి మాకు నీ జ్ఞానమును నీ నడిపింపును కావాలి. అపోస్తుల కార్యములు చూడండి, అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయము మొదటి మూడు వచనాలు.
అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగెరనబడిన సుమియోను, కురేనీయుడైన లుకియా, చతుర్థాధిపతైన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలును బోధకులును ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మనేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
అది వారు ప్రభువుని సేవించుచు ఉపవాసము చేయుచుండగా,
పరిశుద్ధాత్మనేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను.
అది చూసారా, గైడెన్స్, జ్ఞానము, నడిపింపు. ఉపవాసంలో మనకు వచ్చేది తగ్గించుకోవాలి. ఉపవాస జయము పొందాలి అనగా తగ్గించుకోవాలి. ఉపవాసం జయము పొందాలి అనగా మన పాపమును మనం ఒప్పుకోవాలి. ఉపవాస జయము పొందాలి అనగా ఆత్మీయ బలము మనకు కావాలి. ఉపవాస జయములో పొందాలి అనగా దేవుని నడిపింపు, దేవుని జ్ఞానము కూడా మనకు కావాలి. దేవుని నడిపింపు, దేవుని జ్ఞానము కూడా మన జీవితంలో, నీ నా జీవితంలో వీక్షిస్తున్న వారు జాగ్రత్త ఉండాలి. నీ నా జీవితంలో ఏదైనా డెసిషన్లో నిర్ణయం తీసుకోవాలి అనగా దేవుని మీద ఆధారపడాలి. నువ్వు ఏ మార్గంలో నువ్వు వెళ్ళాలి అనగా దేవుని మీద ఆధారపడాలి. ఉపవాస అక్కడ చదివిన మాట అక్కడ చదివిన మాట అపోస్తుల కార్యంలో ఉపవాసం ఉన్నారు. ఎజ్రా గ్రంథంలో కూడా వారు ఉపవాసం ఉన్నారు. ఉపవాసము చేయుట ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానం ఏ రీతిగా, ఆధ్యాత్మిక జయము ఏ రీతిగా పొందగలం మనకు? ఉపవాసములో దేవుడు మనల్ని జ్ఞానాన్ని ఇస్తాడు, దేవుడు నడిపింపిస్తాడు. ఆయన ఏ రీతిగా మనం నడవాలో, ఏ మార్గంలో నడవాలో, ఎటువంటి జ్ఞానము మనకు కావాలో ఆయన మనల్ని జ్ఞానం ఇచ్చి మనల్ని నడిపించే దేవుడు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, నీ వాక్యము నా పాదములకు, అది నీ వాక్యము నా పాదములకు దీపం. లిటరల్గా మీరు దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోండి. నీ వాక్యము నా పాదములకు దీపం అంటే మనం ఒక అడుగు పెడితే అక్కడ చీకటి ఉంటే వెలుగు వస్తుంది అనమాట. ఇప్పుడు దేవుని వాక్యం మీద ఆధారపడినప్పుడు నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది. ఈరోజు మనము నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక సత్యము, అనేక సార్లు మన జీవితంలో ఎందుకు కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అనగా మనము the spiritual విక్టరీలో we are not able to gain victory. కాబట్టి అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఈ ఆధ్యాత్మిక సూత్రాలు, ఉపవాసంలో ఉన్న ఆధ్యాత్మిక సూత్రాలు మనకు తెలియకుండా ఆచారపూర్వకంగా లేకపోతే ఏదో ఉండాలి కాబట్టి ఉంటాం. కాబట్టి నెంబర్ వన్, మొట్టమొదటి పాయింట్లో మనం ఏం నేర్చుకున్నాము చెప్పండి? ఏం నేర్చుకున్నాం? మొట్టమొదటిగా తగ్గించుకునుట, రెండవది ఒప్పుకునుట, మూడవది ఆత్మీయ బలము, ఆత్మీయ బలం, ఆత్మీయ బలము దేవుని వాక్యం ద్వారా ఆత్మీయ బలం. నాలుగోది నాలుగోది ఉపవాస ప్రార్థనలో మనకేం జరుగుతుంది? దేవుని నడిపింపు, దేవుని జ్ఞానము.